బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. దైవశాంతి అందరిపై కూడా కురియుగాక. హృదయానికి పట్టే వ్యాధుల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. కూపి లాగడానికి సంబంధించి ఖురాన్లో ఏం చెప్తాడు అంటే, వల తక్ఫు మా లైసలక బిహి ఇల్మ్, మీ జ్ఞానంలో లేనటువంటి విషయాల వెంట మీరు పడకండి అని చెప్పేసి చెప్తాడు. అంటే మన కొంతమందికి ఇప్పుడు జ్ఞానాన్ని సమపా సముపార్జించే తృష్ణ, కోరిక కొంతమందిలో ఉంటుంది. అది సహజం. సహజం అంటే అది అంగీకరించే అంగీకరించే విషయము, ఎంకరేజ్ చేసే విషయం కూడా. ఒకరు కొంతమంది బాగా జ్ఞానాన్ని సంపాదించాలని చెప్పేసి రకరకాలైనటువంటి అన్వేషణ చేస్తూ ఉంటారు. దాని గురించి కాదు, మనకు సంబంధం కానటువంటి తెలియనటువంటి విషయాలు వెంటపడ్డాం. ఏమండి, అక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది, అది అలాగేమో, ఇది ఇది ఎలాగేమో అని చెప్పేసి దాని గురించి దైవం ఏం చెప్తున్నాడంటే, వల తక్ఫహు తక్ఫు మా లైసలక బిహి ఇల్మ్, మీ జ్ఞానంలో లేనటువంటి విషయాల వెంట మీరు పడకండి. ఇన్న సమఅ వల్ బసర వల్ ఫుఆద కుల్లు ఉలాయిక కాన అన్హు మస్ఊలా, నిశ్చయంగా మీ కళ్ళు, మీ చెవులు, మీ మనసు అన్నింటి విషయంలో కూడా విచారణ జరుగుతుంది. ఇంకేం తప్పించుకుంటాం? మన కళ్ళ గురించి ఎందుకు ఆ విధంగా చూశావు, మన చెవుల గురించి ఎందుకు ఆ చెత్తంతా కూడా విన్నావు నువ్వు, అలాగే మన మనస్సు ఎందుకు ఆ విధంగా అతని పట్ల, అతని మనస్సు, అతని ధర్మం పట్ల, అతని వర్గం పట్ల ఎందుకు అసహ్యతను ఎవరో ఏదో చెప్తే ఎందుకు కల్పించుకున్నావు? ఉదాహరణకు ఇప్పుడు ఇస్లామోఫోబియా ఉంది. ఇస్లాం ఉన్న ఇస్లాం ధర్మం అన్న భయంకరమైనటువంటి చిత్రీకరణ జరుగుతుంది ఈ రోజున, డెమనైజ్ జరుగుతుంది. ఏమండి, ఒకవేళ ఆ యొక్క ప్రభావంలో పడి మనం కూడా ఒక అభిప్రాయాన్ని కల్పించుకున్నాం అనుకోండి, ఎలా ఎందుకు కల్పించుకోవాలి మనం? వాళ్ళ ద్వారా ఏదైనా నష్టం జరుగుతుందా? మీకేమైనా పర్సనల్గా ఏదైనా నష్టం కలిగిందా? మీ ఇంటి పక్కన, మీ ఎదురుగున్న మీ స్నేహితుల్లో, మీ కొలీగ్స్లో, వాళ్ళలో వీళ్ళలో ముస్లింలు ఉంటారు, వాళ్ళ ద్వారా మీకు ఏదైనా నష్టం కలిగిందా? లేదు కదా. అలాంటప్పుడు నువ్వు ఎందుకు వాళ్ళని అసహించుకోవాలి? వాళ్ళ ధర్మం నువ్వు ఎందుకు అసహించుకోవాలి? ఎవరు ఏదో చెప్తే నువ్వు ఎందుకు అసహించుకోవాలి? దీని గురించి కూడా లెక్క ఉంటుంది, దీని గురించి కూడా అడుగుతాడు. నీకు ఏదైనా అన్యాయం చేశాడు, అతని వల్ల నీకు ఏదైనా ప్రమాదం జరిగింది అంటే అనుకోవచ్చు. లేదంటే మరి ఆ విధంగా జరుగుతుంది కదా పేపర్లో, అక్కడ పేపర్లో వాటిలో వీటిల్లో సమాచారం ఏది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఏది కూడా కరెక్ట్ కాదు మహాశిలారా. నేను ముందే చెప్పినట్టు డెమనైజ్ జరుగుతుంది, ఇస్లామోఫోబియా జరుగుతుంది. అంటే ఇస్లాంలో ఒక చెడుగా చిత్రీకరించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకు? ఇది దైవధర్మం, మంచిది మంచిగా, చెడుని చెడుగా చెప్తుంది. నువ్వు కరెక్ట్గా ఉన్నట్టుంది, దైవం ఒక్కనే ఆరాధించమంటుంది, చెడులన్నింటి కూడా నువ్వు బయటపడమంటుంది, ఒక సత్సమాజ నిర్మాణం చేసుకో ఉంటుంది, దైవం ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారం జీవితం గడపమంటుంది. ఇవేమి నా మనసుకు నచ్చవు కదా, అందుకని దాన్ని నేను చెడుగా దాన్ని చిత్రీకరిస్తున్నాను. నేను చెడుగా చిత్రీకరించిన చిత్రీకరించినంత మాత్రాన అది చెడవ్వదు. ఇది మనం గమనించాలి. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.